నేను ఈ వేదిక ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరికి? కేసీఆర్కు, కేటీఆర్కు, కడియం శ్రీహరికి, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదా, 2 నెలల ప్రభుత్వం పడిపోతుంది, 3 నెలల ప్రభుత్వం పడిపోతుంది. బిడ్డ, 39 మంది ఎమ్మెల్యేలలో 30 మంది జేబుల్నే ఉన్నారు. చిటికేస్తే 30 మంది వస్తారు పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు. మీ పార్టీ ఉనికిని భూస్థాపితం చేయడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు తెలంగాణ ప్రజలు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, ధర్నాలు చేస్తారట, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏం చేస్తున్నారు, అది ఎక్కడుంది ఇది ఎక్కడుందని మాట్లాడతాడు కేటీఆర్. కొద్దిగా నన్న సోయి ఉంటే, సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ మేడిగడ్డకి ఏమైంది అని చెప్పి ఒక్కసారి ఆత్మవంచన చేసుకొని బతుకుతున్నారు మీరు. తెలంగాణకు చెందిన లక్షల కోట్ల రూపాయలు ఓ దండుగా మారి పనికి మాలిన ప్రాజెక్టులో 1,30,000 కోట్ల రూపాయలు దోచిపెట్టి గంగల ముంచి ఈ రోజు మీరు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు. మీకు సిగ్గు లేదా? నిద్ర ఎట్లా పడుతుంది మీకు అని చెప్పి ఈ రోజు ఇక్కడ ప్రశ్నిస్తున్నాం తెలంగాణ వాదులము, కాంగ్రెస్ వాదులము అందరం కలిసి. రోజు పేపర్లలో వస్తా ఉంది, మేడిగడ్డకి ఇంత పగులు వచ్చింది, ఒక్క పిల్లర్ పోయింది, 2 పిల్లర్లు పోయినాయని. నిన్న నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో మొత్తం పిల్లర్లన్నీ పోతా ఉన్నాయి, 20 టన్నుల సిమెంట్ బ్లాకులు కొట్టుకొని పోతా ఉన్నాయి, ప్రాజెక్టు కూలిపోతుంది, నీళ్లు తీయాలి లేకుంటే కష్టము అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటలేదు. సిడబ్ల్యూసిలో మన తెలుగు అతను ఉన్నాడు శ్రీరామ్ వెదిరే అని, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఆయన రిపోర్టు చెప్పిండు, ఈనాడు పేపర్లో చూసి ఉంటారు. మొత్తం కూడా అవకతవకలే, ఒక్క క్వాలిటీ కంట్రోల్ లేదు, మొత్తం తెలంగాణ సొమ్మును దోచిపెట్టి కమిషన్లు కాంట్రాక్ట్లకు కక్కుర్తి పడి ఈరోజు స్వచ్ఛమైన ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద వేలెత్తి చూపే సాహసం చేస్తున్నారు అంటే నిజంగా మిమ్మల్ని ఏమనాలో తెలియదు. బందిపోట్ల కంటే అధ్వానంగా దోసుకున్నారు ప్రజలను. అక్కడ హైదరాబాద్లో, ఇక్కడ మహబూబ్ నగర్లో, ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ చూసినా దోపిడీనే, ఎక్కడ చూసినా అక్రమ కేసులే. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ చరిత్ర ముగియబోతా ఉంది. 3 నెలల్లో మీ బీఆర్ఎస్ అడ్రస్సే పోతుంది. ఎందుకు పోతుంది అంటే మీరు చేసిన తప్పు, తెలంగాణ వాదం మీద మీరు అధికారంలోకి వస్తే ఈరోజు ఆ తెలంగాణ పదాన్ని పక్కన పెట్టి నువ్వు ప్రధానమంత్రి కావాలని చెప్పి కలలుగని టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన రోజే నేను ఎలుగెత్తి చెప్పిన, అనేక డిబేట్లలో చెప్పిన, కథమైపోయింది టీఆర్ఎస్ పార్టీ, కథమైతాడు కేసీఆర్ అని చెప్పి ఆ రోజే నేను చెప్పిన. ఎందుకంటే తెలంగాణకు చిన్న పేగుబంధం ఉండే టీఆర్ఎస్ తోటి అది తెంపేసుకున్న రోజున్నే వాళ్ళు భూస్థాపితం అయిపోయింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడా ఇదే ప్రయత్నం చేసిండు అని చెప్పి లెక్కలతో సహా చెప్పిన.
నేషనల్ ఫ్రంట్ పేరు మీద విన్యాసాలు చేస్తే ఇక్కడ టీడీపీ పార్టీ ఓడిపోయింది. మళ్ళీ అదే జరిగింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు, మాకు అండ మాకు దండ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీయే, కాంగ్రెస్ పార్టీని వదులుకోము అని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. అందుకే మా మహబూబ్ నగర్ జిల్లాల మా పాలమూరు గడ్డ మీద మొట్టమొదటిసారిగా చరిత్రలో కనివిని ఎరగని రీతిలో మన పార్లమెంటులో 7 అసెంబ్లీ స్థానాలకు 7 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలిపించిన చరిత్ర ఎప్పుడూ లేదు. అదే మీరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చూసుకోండి, ఖాళీ చేతులతోటి వచ్చిండ్రు 2014లో. అంతకంటే ముందు వీళ్ళ మొఖాలు కూడా ఎవరికి తెలియవు. రాజేందర్ రెడ్డి గురించి నారాయణపేటలో ఎవరికి తెలియదు, ఆల వెంకటేశ్వర రెడ్డి గురించి దేవరకద్రలో ఎవరికి తెలియదు, శ్రీనివాస్ గౌడ్ గారి గురించి ఇక్కడ మహబూబ్ నగర్లో తెలియదు. ఖాళీ చేతులతోటి వచ్చిర్రు. అంజయ్య గారి గురించి కూడా తెలియదు. వాళ్ళంతా ఖాళీ చేతులతోటి వస్తే బీఫామ్ తీసుకుంటే తెలంగాణ తెచ్చింది, తెలంగాణ వచ్చిందన్న ఏకైక కారణంతో ఎమ్మెల్యేలు చేస్తే ఏం చేసిండ్రు? వేల కోట్ల రూపాయలకు పడగలెత్తి అక్రమాలు, దౌర్జన్యాలు, అన్యాయాలు చేసినందుకు విసిగి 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 ప్రజలు ఈరోజు తిరస్కరించి బండకేసి కొడితే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగింది. అయినా సిగ్గొస్తలేదు, ఆలోచన చేసుకుంటలేరు, ఆత్మవిమర్శ చేసుకుంటలేరు. ఇంకా మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. హరీష్ కేసీఆర్ అయితే నోరే మెదుపుతలేడు, సిగ్గుతో బయటికి వస్తలేడు. ఎందుకంటే కామారెడ్డిలో కూడా ప్రజలు ఆయనను బండకేసి బాధిర్రు కాబట్టి. కేటీఆర్, హరీష్ రావు మాకు ఇంకా 3 నెలలు కూడా కాలేదు ప్రభుత్వం వచ్చి, అప్పుడే ఏమైంది, అదేమైంది, ఇదేమైంది అనుకుంటే లెక్కలు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, 9.5 సంవత్సరాల్లో మీరు ఒక్క నిరుద్యోగికైనా 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిండ్రా? 36 లక్షల మంది అప్లికేషన్స్ పెట్టుకుంటే మీరు ఎంతమందికి డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు ఈ రాష్ట్రంలో, అది కూడా చెప్పాలి. అదే కాంగ్రెస్ హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇంట్లు వచ్చినాయి లెక్కలు చూసుకో. చాలా చదివినావు కదా, ఎక్కడెక్కడనో పోయి చదువుకున్నావు కదా, ఏం చేసినావో ఏం చదివినావో మాకు తెలియదు కానీ సోషల్ మీడియాలో చెప్పుకుంటారు కదా, ఇంత బీకినాడు అంత బీకినాడు అని. దావోస్కు పోయి అది తెచ్చిండు ఇది తెచ్చిండు, ఏం తెచ్చినావు అయ్యా నువ్వు దావోస్కు పోయి? ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అన్న హైదరాబాద్ నడిబొడ్డున నీ హయాంలో వెలిసిందా అని చెప్పి నేను ఇక్కడ నుంచి ప్రశ్నిస్తా ఉన్నా. పోయినసారి దావోస్ పోయిండు కేటీఆర్, ఇక్కడ దొంగ డబుల్ బెడ్రూమ్ సర్టిఫికేట్లు చూపించినట్టే అక్కడ పోయి ఎంఓయూ చేసిన అని దొంగ కాగితాలు తీసుకొచ్చిండు. 19,000 కోట్ల రూపాయల ఎంఓయూ చేసుకున్నా అని చెప్పి 4 సార్లు 5 సార్లు దావోసు పోయినాక పోయినసారి ఆయన చెప్పిన మాట, అయ్యా రే కేటీఆర్ గారు, మా రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న టీం శ్రీధర్ బాబు గారితో సహా దావోస్ స్విట్జర్లాండ్కు పోయి మొదటి సమావేశంలోనే 40,000 కోట్ల రూపాయల అసలైన పెట్టుబడిని ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తుంది. ఇది మన ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇంకోటి విచిత్రమైన విషయం, మెదక్కు క్యాండిడేట్ లేడు కేసీఆర్ తప్ప, కరీంనగర్లో క్యాండిడేట్ లేడు కేటీఆర్ తప్ప, మహబూబ్ నగర్కు క్యాండిడేట్ లేరు. ఎవరిని అడిగినా నాకొద్దు నాకొద్దు అని పారిపోతా ఉన్నారు. పక్కన నాగర్ కర్నూల్లో క్యాండిడేట్ను గీవులాడితే నాకే వద్దు అంటున్నాడు. చేవెళ్ళనేమో ఆయన నాకు కాంగ్రెస్ టికెట్ వస్తే కాంగ్రెస్కి వస్తా కాంగ్రెస్కి వస్తా అని రాయబారాలు చేస్తున్నాడు చేవెళ్ళ ఎంపీ. సికింద్రాబాద్లో పోయినసారి ఒక మంత్రి కుమారుడు పోటీ చేసిండు. అసెంబ్లీలో మంత్రిని అడిగిన అన్న ఈసారి పోటీ చేస్తావాడే నాకెందుకు రాబోయ్ దండం పెడతా నీకు అంటున్నాడు. గది టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఇక వీళ్ళేమో పొంగనాలు కొడతా ఉన్నారు కేటీఆర్, హరీష్ రావు. అయ్యా, మీ కుటుంబం గురించి తెలిసింది, మీ గురించి తెలిసింది, మీరు చేసిన బాగోతాల గురించి తెలిసింది, మీరు వెనకేసుకున్న కుప్పల గురించి తెలిసింది, అవి ఏ అకౌంట్లో ఫారిన్లో ఉన్నాయో ఆ చరిత్ర అంతా మన రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. సమయం వచ్చినప్పుడు ఫిరంగి గుండులాగా వెళ్తాడు, మీరందరూ కూడా చర్లపల్లి జైల్లో ఉంటారు. దీంట్లో ఏం అనుమానం పెట్టుకోకండి. వాళ్ళే జైలుకు పోయినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ పోవాలి? ఖచ్చితంగా వాళ్ళ పక్కన కంపెనీ ఎనికే పోతారు ఆడికే. ఇంకేం మీరేం అనుమానపడాల్సిన పని లేదు. విజిలెన్స్ ఎంక్వైరీలు మొదలైతాయి. మంత్రులుగా ఉండి ఎన్ని పాపాలు చేసిండ్రో అవన్నీ కూడా బయటికి వస్తాయి. వీళ్ళందరూ కూడా రాజకీయ నిష్క్రమణే కాదు, ప్రజా జీవితంలో నుంచే నిష్క్రమించే సమయం సందర్భం ఖచ్చితంగా వస్తది అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. నిజం నిప్పు లాంటిది, అబద్ధం ప్రపంచం అంతా చుట్టొస్తుంది. అది వచ్చినాక నిజం మెల్లగా నిలకడగా తేలుతుంది. అబద్ధం బీఆర్ఎస్ పార్టీ, అబద్ధం కేసీఆర్, అబద్ధం కేటీఆర్, అబద్ధం హరీష్ రావు, అబద్ధం ఇక్కడ శ్రీనివాస్ గౌడ్. నిజం కాంగ్రెస్ పార్టీ. నిజం అనేది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు మేలు కోరే పనులే చేస్తుంది తప్ప వీళ్ళు చేసినట్టు పుండాకోరు దగులుబాజీ పనులు ఏనాటికి చేయదు. సజీవ సాక్ష్యాలుగా మేము కట్టిన ప్రాజెక్టులు, మేము తీసుకొచ్చిన డెవలప్మెంట్, కాంగ్రెస్ పార్టీ చేసిన డెవలప్మెంట్లు మనకు ఉన్నాయి మన కళ్ళ ముందు. కాబట్టి మీరు తెలివిగా, విజ్ఞులైన మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలారా, మీరు తెలివిగా ఓటేసి ఒక మంచి నాయకత్వాన్ని, ఒక సమర్థుడైన యువ నాయకుణ్ణి పార్లమెంటుకు పంపుతారని ఆశిస్తూ, మమ్మల్ని ఎట్లయితే ఆశీర్వదించిండ్రో మా ఏడుగురు మందిని, అలాగే మా యువ సోదరుని కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి మేమందరం కలిసి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాము. జై కాంగ్రెస్.